శ్రీ కనకదుర్గాయ నమః. రేపటి నుంచి శ్రీ దుర్గమల్లేశ్వర స్వామివారి దేవస్థానంలో శ్రీ కనకదుర్గ అమ్మవారి దసరా మహోత్సవాలు ప్రారంభమవుతున్నాయి. రేపటి నుంచి కూడా అమ్మవారు ఒక్కొక్క రోజు ఒక్కొక్క అలంకారంలో మనకు తొమ్మిది రోజులు అమ్మవారు దర్శనమిస్తారు. అదేవిధంగా ఇరవై నాలుగో తారీఖు ఉదయం ఐదు గంటల నుంచి మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు దుర్గాదేవిగా, అదేవిధంగా మధ్యాహ్నం రెండు గంటల నుంచి రాత్రి ఎనిమిది గంటల వరకు మహిషాసుర మర్దిని దేవిగా మనకు దర్శనమిస్తున్నారు. కాబట్టి భక్తులందరూ కూడా ఈ దసరా నవరాత్ర నవరాత్రుల్లో అమ్మవారిని దర్శించి అమ్మవారి కృపకు పాత్రలు కావాల్సిందిగా కోరుతున్నాం. అయితే దర్శనానికి వచ్చే ప్రతి భక్తులు కూడా మాస్క్ ధరించి ఆన్లైన్లో టికెట్ పొంది వినాయక స్వామి టెంపుల్ నుంచి క్యూ లైన్లు అక్కడ ఏర్పాటు చేశాము. సోషల్ డిస్టెన్స్ మెయింటైన్ చేసే విధంగానే మీరందరూ కూడా శానిటైజర్ ఉపయోగించుకుంటూ అక్కడ డిస్టెన్స్ మెయింటైన్ చేస్తూ లైన్లో రావాల్సిందిగా కోరుతున్నాము. అయితే దర్శనానికి వచ్చే ప్రతి భక్తుడిని కూడా ముందుగా మేము కోరేది ఏంటంటే, మీరు ఆన్లైన్లో పర్చేజ్ చేసిన టికెట్తో పాటు మీ ఐడి ప్రూఫ్ ఏదైతే ఆధార్ మన టికెట్ బుకింగ్ అప్పుడు ఏదైతే ఉపయోగించారో కంపల్సరీగా ఐడి ప్రూఫ్ తీసుకొని రావాలి. అట్లా ఐడి ప్రూఫ్ తీసుకురాకుండా వచ్చిన భక్తుల్ని ఎవరిని కూడా అనుమతించడం జరగదని మాట కూడా మనవి చేస్తున్నాం. అదేవిధంగా కోవిడ్ రూల్స్ ప్రకారంగా ఇప్పుడు దర్శనాలు మినిమంగా టెన్ థౌజండ్కే కుదిస్తూ దర్శనాలు ఏర్పాటు చేస్తున్నాము. ఈ దర్శనాలు కూడా ఉదయం ఐదు గంటల నుంచి సాయంత్రం ఎనిమిది రాత్రి ఎనిమిది గంటల వరకు ఉంటున్నాయి. మూల నక్షత్రం రోజు మాత్రం ఇరవై ఒకటో తారీఖు ఉదయం మూడు గంటల నుంచి రాత్రి తొమ్మిది గంటల వరకు దర్శనం ఉంటుంది. అదే రోజు గౌరవనీయులైన మన ముఖ్యమంత్రి గారు ప్రభుత్వం తరపున అమ్మవారికి పట్టు వస్త్రాల సమర్పణ కూడా మధ్యాహ్నం మూడు నుంచి నాలుగు గంటల మధ్యలో కూడా సమర్పించడం జరుగుతుంది. మనం ఆన్లైన్లో టికెట్లు గత నెల పద్దెనిమిది నుంచి ఇప్పటి వరకు రోజుకు పదివేలు చొప్పున, అదేవిధంగా మూల నక్షత్రం రోజు పదమూడు వేలు చొప్పున టికెట్లు మొత్తం కూడా తొంభై మూడు వేల టికెట్లు ఆన్లైన్లో ఉంచడం జరిగింది. ఇప్పటికి డెబ్బై నాలుగు వేల టికెట్లు మనకు పర్చేజ్ చేశారు భక్తులందరూ కూడా. మిగతావి కూడా W W dot Kanakadurgamma dot O R G ద్వారా వెబ్సైట్లో ఆన్లైన్లో టికెట్ బుక్ చేసుకొని ఆ టికెట్లు తీసుకుని మాత్రమే రావాల్సిందిగా కోరుతున్నాము. ఒకవేళ ఎవరైనా భక్తులు ఇక్కడికి వచ్చినాక ఆన్లైన్లో గిన ఏదన్నా ప్రాబ్లంగా ఉన్నట్లయితే మాకు పున్నమి ఘాట్లో, అదేవిధంగా విఎంసీ ఆపోజిట్లో హోల్డింగ్ పాయింట్లో, మాడపాటి సత్రంలో మూడు చోట్ల కూడా మీకు అడ్వాన్స్ బుకింగ్ టికెట్ ఇవ్వటానికి కూడా మా అక్కడ కౌంటర్లు కూడా ఏర్పాటు చేశాము. కాబట్టి భక్తులు గమనించి మన దేవస్థానం వారు ఏర్పాటు చేసిన ప్రదేశాలన్నింటిలో కూడా మీరు టికెట్ కౌంటర్ అడ్వాన్స్గా బుక్ చేసుకొని మాత్రం రావాల్సిందిగా మనం చేస్తున్నాం. ఎందుకంటే ఇక్కడ కరెంట్ బుకింగ్ చేయడానికి ప్రాక్టికల్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి కొన్ని. కాబట్టి మీరు అందరూ కూడా ఖచ్చితంగానే ఆన్లైన్ టికెట్ తీసుకొని రావాల్సిందిగా కోరుతున్నాము.
ప్రతిరోజు కూడా మీ అందరికి కూడా ఉదయం ఐదు గంటల నుంచి రాత్రి ఎనిమిది గంటల వరకు దర్శనం ఉంటుంది. గత ఆరు నెలల నుంచి కూడా మనం శివాలయాన్ని మరమ్మతుల నిమిత్తం అక్కడ మూసివేయడం జ అయితే స్వామివారికి జరిగే కార్యక్రమాలు యథావిధిగా నివేదనలు, పూజా కార్యక్రమాలు అవన్నీ కూడా జరుగుతున్నాయి. కానీ భక్తులను మాత్రం దర్శనానికి అనుమతించడం జరగట్లేదు. కాబట్టి రేపటి ఉదయం పదకొండు గంటల రేపు పదిహేడో తారీఖు ఉదయం తొమ్మిది గంటల నుంచి స్వామివారి దర్శనాన్ని కూడా భక్తుల్ని అనుమతిస్తున్నాము. కాబట్టి భక్తులందరూ కూడా ఆ స్వామివారిని కూడా దర్శనం చేసుకోవచ్చని మనవి చేస్తున్నాను. అంతేకాకుండా మనం శివాలయం మెట్ల గుండా దిగిపోయేటప్పుడు అక్కడ రాయబార మంటపంలో మీకు అమ్మవారి ప్రసాదంగా దద్దోజనము, పులిహార పంపిణీ చేయటం కూడా జరుగుతుంది. ఇప్పటి వరకు మనకి ఏడు వందల నలభై ఐదు పరోక్ష పూజలు అనకే కుంకుమార్చన, చండీ హోమం, శ్రీచక్రార్చన బుక్ అయినాయి. మీరు ఆన్లైన్లో అంతకుముందు గతంలో మనం ఏం చేసేవాళ్ళమంటే ప్రత్యక్షంగా కూర్చొని పూజలో పాల్గొనేవాళ్ళం. అయితే ఈసారి కోవిడ్ రూల్స్ ప్రకారంగా సామూహికంగా చేయడానికి వీల్లేదు కాబట్టి పరోక్షంగానే పూజలకు అనుమతిస్తున్నాము. కాబట్టి భక్తులందరూ కూడా మీరు పరోక్ష పూజల్లో పాల్గొని అమ్మవారి కృపకు పాత్రలు కావాల్సిందిగా కోరుతున్నాము. ఈ పూజానంతరం మీ అందరికి కూడా భక్తులకి తీర్థ ప్రసాదాలన్నీ కూడా, వస్త్రాలు కానీ ప్రసాదాలు అన్నీ కూడా పోస్ట్ ద్వారా డిస్పాచ్ చేసి మీకు మీ అడ్రస్కి పంపించడం కూడా మన పంపిస్తామని కూడా మనవి చేస్తున్నాను.